రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా మహిళలకు సంబంధించి సౌర విద్యుత్పై అనిశ్చిత అయితే నెలకొంది. సో మనం చూసుకున్నట్లయితే స్వయం సహాయక అంటే మహిళా స్వయం సహాయక సంఘాలతో 1000 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయించే విషయంపై అనిశ్చితి నెలకొంది. సంఘాలకు భూములు లేకపోవడం ప్రధాన సమస్యగా మారింది. ప్రభుత్వం బీడు భూములను కేటాయిస్తామని ముందుకు రాగా కేంద్రం ససేమీరా అంటుంది. ప్రభుత్వ భూముల్లో ఏర్పాటు చేసే సోలార్ ప్లాంట్లలో ఉత్పత్తి అయ్యే సౌర విద్యుత్ను కొనే డిస్కంలకు యూనిట్కు 40 పైసల చొప్పున రాయితీ ఇచ్చేది లేదని కేంద్రం స్పష్టం చేసింది. ఈ రాయితీ రాకపోతే సౌర విద్యుత్ కొనుగోలు భారంగా మారుతుందని డిస్కంలు ఆందోళన చెందుతున్నాయి. కేంద్రం నిరాకరిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా రాయితీ ఇవ్వటానికి ముందుకు వస్తుందా లేదా ఇంతవరకు చెప్పలేదన్నమాట. మరోవైపు ప్లాంట్ ఏర్పాటు అవుతాయో లేదో తెలియకుండానే కొందరు దళారులు మహిళా సంఘాల నుంచి వసూలు ప్రారంభించారు. ఒక్కో సంఘం నుంచి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు వసూలు చేస్తున్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఈఆర్సీ తగ్గిస్తే కొనవచ్చు. ప్రస్తుతం telangana డిస్కంలు సౌర విద్యుత్తును ఇతర రాష్ట్రాల నుంచి కొంటున్నాయి. పంపిణీ నష్టాలు సహా యూనిట్కు సగటున 3 రూపాయల 5 పైసల వరకు వ్యయం అవుతుంది డిస్కంలు అంచనా. మరోవైపు మహిళా సంఘాలు ఏర్పాటు చేసే ప్లాంట్లకు కేంద్రం రాయితీ ఇచ్చినా కూడా 5 ఏళ్ల వరకు అవే షరతు ఉంటుంది. ఆ తర్వాత 20 ఏళ్ల పాటు రాయితీ లేకుండా యూనిట్కు పూర్తి ధర చెల్లించి కొనాల్సిందేనని కేంద్రం నిబంధన పెట్టింది. ఇతర రాష్ట్రాల నుంచి కొనే కరెంటుతో పోలిస్తే మహిళా స్వయం సంఘాల ప్లాంట్ల ఉత్పత్తి అయ్యేది కొంచెం కొంటే పెద్దగా భారం కాదని డిస్కంలు లెక్కవేశాయి. కేంద్రం రాయితీ ఇవ్వకపోతే సంఘాల నుంచి కొనే కరెంటు ధరను యూనిట్కు 3 రూపాయల 13 పైసల నుంచి కొంత తగ్గించాలని ఈఆర్సీని అడగాలని డిస్కంలు అయితే భావిస్తున్నాయన్నమాట. సో ఏది ఏమైనా telangana లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే solar కి సంబంధించి సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామన్నారో ఇందులో ప్రజెంట్ అయితే కొంతవరకు అనిశ్చిత అయితే నెలకొందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.